అర్థం కాని విషయం ఏంటంటే ఈ సర్వేలు, ఈ అసంతృప్తులు దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే సంక్షేమ విషయంలో పింఛన్లు పెంచేసింది, 4000 ఇచ్చేసింది, ఫ్రీ బస్సులో మహిళలందరూ ప్రయాణం చేసేస్తున్నారు, అన్నా క్యాంటీన్లో భోజనాలు చేసేస్తున్నారు, రైతులకు రావాల్సిన డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా అయిపోతున్నాయి. అభివృద్ధి విషయంలో చూసుకుంటే గూగుల్ డేటా సెంటర్ లాంటివి వచ్చేసినాయి, అమరావతిలో కూడా బిల్డింగ్లు పూర్తయిపోతున్నాయి, మొన్నే సిఆర్డీఏ భవనం కూడా ఓపెనింగ్ చేసేశారు, మొత్తం సిఐఏ సదస్సు పెట్టేశారు. ఈ 2025లో ఒక అద్భుతం అంతా జరిగిపోతుంది. ఎంత జరిగిపోతున్నా సరే ఓకే, తక్కువ సంతృప్తి అంటే ఇవన్నీ ప్రజలకు సంబంధం లేదా? కూటమి ఎంత చేసినా ప్రజలు పట్టించుకోరా? పట్టించుకోకపోవడం వల్ల తక్కువ మార్కులు పడుతున్నాయి, ఎలా చూడాలి?
ఇక్కడ మనం నేను చేసింది అద్భుతం అనుకోవడం, నాకు అవసరమైంది చేయటం, ఈ రెండింటి మధ్యన ఉన్న తేడా. ఉచిత బస్సు ఎవరికి ఇచ్చారు? పల్లె వెలుగు బస్సులకి.
మహిళలకి.
ఓసారి చూడండి, అక్కడ ఏమన్నా కనబడుతుందేమో హడావిడి. అసలు అట్లాంటి బస్సుల్లో ఎక్కడ అలవాటు తప్పిపోయి చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు ఎక్కుతున్నారు, అంతవరకే కదా.
అవును.
ఏముంది దాంట్లో సంతృప్తి? టికెట్ రేట్లు పోయినాయి అంతే కదా. వీళ్ళు అనుకున్నట్టు దాంతో పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు పట్టణాలకు వచ్చి వ్యాపారాలు చేయాలనుకుంటున్నారా? అట్లాంటిది ఏమైనా ఉందా బేసిక్గా? లేదే. ఆ విధమైనటువంటి మార్కెట్ ఇప్పుడు పల్లె వెలుగులో వచ్చి తమ వ్యాపారాలు పెంచుకున్న మహిళలు ఎంతమంది ఒకసారి కనుక్కోండి. జస్ట్ రెగ్యులర్గా వచ్చేటటువంటి వాళ్ళే టికెట్ లేకుండా వస్తున్నారు, సింపుల్. దీని మీద కొత్తగా సంతృప్తి ఇప్పుడు ఆయన పేరు రేవంత్ రెడ్డి ఇట్లాగే పెట్టుకొచ్చాడు.
అవును.
గ్రామీణ ప్రాంతాలు అక్కడ ఆయన అయితే ఇంకా ఎక్స్ప్రెస్లు నాన్ స్టాప్లు కూడా ఇచ్చాడు ఫెసిలిటీ.
అవును.
కానీ పల్లె ప్రాంతాల్లో 60% మద్దతే వచ్చింది. అదే కేసీఆర్కి ఇవేం పెట్టకపోతే 90% వచ్చింది మద్దతు.
అవును.
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది?
అవును.
మేము అనుకున్నది కాదు కావాల్సింది, నేను అద్భుతం అని చెప్పుకోవడం కాదు. రెండవది మీరు చెప్తున్నట్టు పెన్షన్, ఎస్ jagan ఉన్నప్పుడు కూడా పెంచాడు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా పెంచాడు. ఖచ్చితంగా ఆ విషయంలో చంద్రబాబు గారిని కూడా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు ఇంకా 250 రూపాయలు అట్లా పెంచుతుంటే కంటే ఈయన ఏకదం 1000 రూపాయలు.